Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం జనరేషన్ ఆఫ్ కంప్యూటర్ టెట్ డిఎస్సికి ఉపయోగపడేటటువంటిది. ఇంతకుముందు చేసినటువంటి వీడియోలో కంప్యూటర్ గురించి కొంచెం తెలుసుకున్నాం అనమాట. ఇప్పుడు ఈ కంప్యూటర్ జనరేషన్ ఆఫ్ కంప్యూటర్ గురించి, అంటే కంప్యూటర్కి పీడియా అంటే ఏ ఎన్ని స్టెప్స్గా ఇది అభివృద్ధి చెందుతూ వచ్చింది, ఈ దీన్ని ఎవరు కనిపెట్టారు, దాని యొక్క విశేషతలు ఏంటి, అవన్నీ కూడా కొంచెం డీప్గా దీంట్లో చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. आज का युग कंप्यूटर का युग है. నేటి యుగమే కంప్యూటర్ యుగం అన్నమాట. इसकी उन्नति दिन ब दिन बढ़ती जा रही है. विकास क्रम को आज जान लेंगे. ఇది రోజు రోజుకి కూడా అభివృద్ధి చెందుతూ ఉంది, దీని వాడకం పెరుగుతూ ఉంది, అలాగే దీన్ని రోజు రోజు కూడా అభివృద్ధి చెందుతూ ఉందన్నమాట. అయితే అది ఏ విధంగా అభివృద్ధి చెందింది అనేది మనం ఎన్ని స్టేజీలో జరిగింది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. కంప్యూటర్ की पीढ़ियों को पांच भागों में बांटा गया है. ఈ కంప్యూటర్ పీడీల్ని, పీడీ అంటే తరం అనమాట, ఈ తరాలని ఐదు తరాలుగా విభజించారనమాట. प्रत्येक जनरे जनरेशन में कंप्यूटर के आकार, प्रकार और उसकी कार्य प्रणाली में काफ़ी बदलाव होते आए हैं. वर्तमान समय में कंप्यूटर काफ़ी परिवर्तन हुए हैं. ప్రతి జనరేషన్లో కూడా, ప్రతి పీడీలో కూడా ఈ కంప్యూటర్ యొక్క ఆకారం కానీ, దాని యొక్క కార్య ప్రణాళి కానీ, సైజు కానీ, బరువు కానీ ఇవన్నీ కూడా మార్పులు చెందుతూ వచ్చినాయి అన్నమాట. ఇప్పుడు పహలీ పీడి, ఫస్ట్ తరంలో, ఫస్ట్ జనరేషన్లో ఎలా వచ్చింది అంటే, पीढ़ी के कंप्यूटरों में मेमोरी के लिए वैक्यूम ट्यूब का इस्तेमाल किया जाता था. పహలీ పీడిలో కంప్యూటర్లో మెమరీ కోసం అని చెప్పేసి వ్యాక్యూమ్ ట్యూబ్ని ఉపయోగించారనమాట. దీనికి క్వశ్చన్ ఎలా వస్తుందంటే, वैक्यूम ट्यूब्स मेमोरी के लिए किस पीढ़ी में उपयोग किया गया है అంటే పహలీ పీढ़ी అనమాట. పహలీ పీढ़ी का समय కబ్ అంటే nineteen thirty seven to nineteen fifty three అనమాట. वैक्यूम ट्यूब्स के कारण यह कंप्यूटर आकार में बड़ा, सीमित मेमोरी वाले और अधिक बिजली का खर्च होते थे. ఈ వ్యాక్యూమ్ ట్యూబ్స్ ఉపయోగించడం మూలాన కంప్యూటర్ చూడటానికి ఆకారంలో చాలా పెద్దగా ఉండేది, మెమరీ చాలా తక్కువగా ఉండేది, ఎక్కువ కరెంటు ఖర్చు అయ్యేదన్నమాట. అలాగే కంప్యూటర్ में బడి మాత్రమే గర్మీ ఉత్పన్న హోతి హై, ఎక్కువ హీట్ కూడా వచ్చేది అనమాట. కరెంట్ ఎక్కువగా పవర్ ఎక్కువ ఉపయోగించడం వలన హీట్ కూడా ఎక్కువ వచ్చేది అనమాట. ఇక ఇన్ కంప్యూటర్ ఇంకా వజన్ థర్టీ టన్స్ తా. ఈ కంప్యూటర్ బరువు ఏంటంటే ఒక కంప్యూటర్ వచ్చి ముప్పై టన్నులు బరువు ఉందన్నమాట. జిస్కా ఆకార్, ఆకారం చూస్తే ఫిఫ్టీ ఇంటూ థర్టీ కే కమరే జిత్నా హై. యాభై ఇంటూ ముప్పై గది ఎంత ఉంటుందో దాని అంత సైజు మన కంప్యూటర్ అనేది ఉందన్నమాట. ఇస్మే అఠారह హజార్ వాక్యూమ్ ట్యూబ్స్ కా ప్రయోగ్ కియా థా. దీంట్లో పద్దెనిమిది వేల వాక్యూమ్ ట్యూబ్స్ని ఉపయోగించడం జరుగుతుందన్నమాట. इस कंप्यूटर को जोड़ करने में दो सौ माइक्रो सेकेंड्स तथा गुणा करने में दो सौ माइक्रो सेकेंड्स लगते थे। समय ज़्यादा लगता था. ఇక్కడ కలపడానికైనా హెచ్చించడానికైనా రెండు వందల మైక్రో సెకండ్స్ పడుతుందన్నమాట టైము. అయితే దీనికి సమయం కూడా చాలా ఎక్కువ పడుతుంది అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. దీనిలో మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వ్యాక్యూమ్ ట్యూబ్స్ ఉపయోగించినటువంటి తరం ఏది అంటే పహలీ పీడి. పహలీ పీడి సమయం ఎప్పుడంటే nineteen thirty seven to nineteen fifty three. ఇది ఆకారంలో పెద్దగా ఉంటుంది. దీని ఆకారం ఎంత కావాలంటే ఫిఫ్టీ ఇంటూ థర్టీ కమర గది ఎంత ఉంటుందో అంత కావాలి. అలాగే దీని బరువు ఎంతంటే ముప్పై టన్నులు. దీంట్లో ఎన్ని వ్యాక్యూమ్ ట్యూబ్స్ని ఉపయోగించారు అంటే పద్దెనిమిది వేల వ్యాక్యూమ్ ట్యూబ్స్ని ఉపయోగించారు. టైం ఎక్కువ పడుతుంది, మెమరీ తక్కువ, అట్లాగే కరెంట్ ఎక్కువ పడుతుంది, వేడి ఎక్కువ వస్తుంది. ముప్పై టన్నుల బరువు ఉంది, పద్దెనిమిది వేల వ్యాక్యూమ్ ట్యూబ్స్ని ఉపయోగించడం జరిగిందనమాట. సమయం కూడా దీనికి ఎక్కువ లభిస్తుంది అనమాట. इसे संचालित करने के लिए एक लाख पचास हजार वाट బిజిలీకి ఆవశ్యకత होती है. దీన్ని నడపడానికి లక్ష యాభై వేల వాట్ల విద్యుత్ అవసరం అవుతుందన్నమాట. इस पीढ़ी के कंप्यूटर को ఏసీ ఆల్టర్నేటింగ్ కరెంట్ కి ఆవశ్యకత होती है. ఈ తరంలో ఉన్నటువంటి కంప్యూటర్కి ఏసీ అవసరం అవుతుంది. ఏసీ అంటే ఆల్టర్నేటింగ్ కరెంట్ అన్నమాట. पहले पीढ़ी के कंप्यूटर को ऑपरेट करने के लिए मशीन भाषा का इस्तेमाल इसकी ప్రోగ్రామింగ్ భాష में के रूप में किया जाता था. ఈ మిషన్ని, ఈ కంప్యూటర్ని ఆపరేట్ చేయడం కోసం అని చెప్పి మిషన్ భాషను ఉపయోగించే వాళ్ళు. They programming భాషగా ఉపయోగపడుతుంది అనమాట. ఏంటంటే తర్వాత पहली पीढ़ी के कंप्यूटर में पंच कार्ड, पेपर टेप और मैग्नेटिक टेप का इनपुट और आउटपुट डिवाइस की तरह इस्तेमाल किया जाता है. ఈ పహలీ పీఢీలో కంప్యూటర్లో పంచ్ కార్డులు, పేపర్ టేపులు, మ్యాగ్నెటిక్ టేపులు ఇన్పుట్ అవుట్పుట్ డివైస్గా ఉపయోగించేవాళ్ళు అనమాట. పహలీ ఇది మనకి క్వశ్చన్ ఇన్పుట్ అవుట్పుట్ డివైస్ के लिए किनका प्रयोग किया पहली पीढ़ी में అంటే punch card, paper tape, magnetic tape అన్నమాట. पहली पीढ़ी के कंप्यूटर में एक समय पर एक ही समस्या के हल करने की क्षमता है. ఈ పహలి పీढ़ी కంప్యూటర్లో ఒకసారి ఒక సమస్యను మాత్రమే పరిష్కరించడం జరుగుతుందన్నమాట. పహలి పీढ़ी में కई కంప్యూటర్ కా నిర్మాణం హువా. ఈ పహలి పీढ़ీలో చాలా కంప్యూటర్స్ని నిర్మించడం జరిగింది. అదేంటంటే ఎన్ఐకా, అడ్వెక్, ఎడ్సర్, యూనివెక్ అనే యూనివెక్ వన్ అనమాట. ఈ నాలుగు కంప్యూటర్స్ని తయారు చేయడం జరిగిందనమాట. యునెకా యునెకా అంటే electronic numeral in interactor and computer.
ఎన్ఐకా అంటే electronic numeral integrated and computer అనమాట. అయితే యహ పహలా ఎలక్ట్రానిక్ కంప్యూటర్ థా. ఫస్ట్ మొట్టమొదటి ఎలక్ట్రానిక్ కంప్యూటర్ ఏదంటే యునైకా అనమాట. जिसे जॉन एकर्ट और जॉन मॉचल ने पंद्रह फरवरी उन्नीस सौ छियालीस में యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా యుఎ యుఎస్ఏలో ఉందన్నమాట. దీన్ని తయారు చేయడం జరిగిందనమాట. ఫస్ట్ ఎలక్ట్రానిక్ కంప్యూటర్ ఏది అంటే యునైకా. దీన్ని జాన్ ఎకర్ట్, జాన్ మాచలే అనేవాళ్ళు ఫిబ్రవరి పదిహేనో తారీఖు పంతొమ్మిది వందల నలభై ఆరులో యూనివర్సిటీ ఆఫ్ పెన్సిల్వేనియా అనమాట యుఎస్ఏలో ఉండి వాళ్ళు తయారు చేశారు. తర్వాత ఎడ్వాక్. ఎడ్వాక్ అంటే ఇస్కా వికాస్ నైన్టీన్ ఫార్టీ ఫైవ్ మే హువా థా. దీన్ని అభివృద్ధి చేసింది ఎప్పుడంటే నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో చేశారు. దీని పూర్తి పేరు ఏంటంటే electronic discrete variable automatic computer EDVAC అని అంటారనమాట. इसमें पूर्व కంప్యూటర్ में ప్రోగ్రామ్ एवं డేటా సంగ్రह करना बहुत मुश्किल है. దీంట్లో ప్రోగ్రామ్ కానీ డేటా సేకరించడం కానీ చాలా కష్టమైనది అనమాట. ఎడ్సాక్ इसको उन्नीस सौ उनचास में ఎంవి విల్కే ने కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం में వికసిత కియా था. దీన్ని ఎడ్సాక్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఎంవి విల్కే అనే ఆయన కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయం నుండి దీన్ని అభివృద్ధి చేయడం జరిగిందనమాట. UNIVAC one universal accounting computer संगठन द्वारा जे एस्कट और जॉन मोचले ने उन्नीस सौ इक्यावन में तैयार किया था. దీన్ని యూనివర్సల్ అకౌంటింగ్ కంప్యూటర్ సంఘటన అనమాట. దీన్ని జే ఎస్కట్, జాన్ మోచ్లే అనే వాళ్ళు పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తయారు చేయడం జరిగిందనమాట. ఈ దీని యొక్క విశేషతలు ఏంటంటే వ్యాక్యూమ్ ట్యూబ్స్ ద్వారా దీన్ని నిర్మించడం జరిగింది. తర్వాత మెషినీ భాషను ఉపయోగించడం జరిగింది. అధిక మహంగా, చాలా ఖరీదు, విలువ ఎక్కువ, కాస్ట్ ఎక్కువ, ఆకారంలో పెద్దగా ఉండేది, ఆకారమే బహుత్ బడా, అధిక వజన్ और ధీమీ గతి, స్లోగా నడిచేది, బరువు ఎక్కువగా ఉండేది. ఏసీకి ఆవశ్యకత హై, ఏసీ కావాలి దీనికి. అధిక మాత్రమే బిజిలీ కా ఉపయోగ, ఎక్కువ మాత్రలో కరెంటు ఉపయోగించేవాళ్ళు. ఇన్పుట్ और అవుట్పుట్ के लिए పంచ్ కార్డ్ और చంబకీయ టేప్ కా ప్రయోగ్ హై. ఇన్పుట్ అవుట్పుట్కి పంచ్ కార్డు, చంబకీయ టేపులు అవసరం అవుతాయి అన్నమాట. ఇది మొదటి తరం పహలీ పీఢి యొక్క విశేషతలు. ఇప్పుడు దూసరి పీఢి, इसमें वैक्यूम ట్యూబ్స్ को రీప్లేస్ करके ట్రాన్సిస్టర్ का प्रयोग किया है. ఇక్కడ వాక్యూమ్ ట్యూబ్స్ని రీప్లేస్ చేసేసి దాని స్థానంలో ఏం చేశారంటే ట్రాన్సిస్టర్స్ని ఉపయోగించారనమాట. ట్రాన్సిస్టర్ కిస్ పీడీ మే ఉపయోగ్ కియా అంటే దోసరి పీడీ అనమాట. इस पीढ़ी में कंप्यूटरों में चुंबकीय कोर का उपयोग प्राइमरी मेमोरी और चुंबकीय टेप और चुंबकीय डिस्क का उपयोग सेकेंडरी मेमोरी के लिए किया गया था. దీంట్లో కంప్యూటర్లో చుంబకీయ కోర్ని ఉపయోగించడం జరిగిందనమాట. ఇది ప్రైమరీ మరియు ప్రైమరీ కోసమై ప్రైమరీ మెమరీ కోసమేమో చుంబకీయను ఉపయోగించారు. తర్వాత సెకండరీ మెమరీ కోసమే చుంబకీయ టేపు, చుంబకీయ డిస్కుల్ని ఉపయోగించడం జరిగిందనమాట. इस पीढ़ी में असेंबली और मशीन लैंग्वेज को और आसान और ताकतवर बना दिया गया है. ఈ రెండో పీఢీలో అసెంబ్లీ और మిషన్ లాంగ్వేజ్ని చాలా తేలిగ్గా, ఇంకా అంటే దానికంటే మొదటి దానికంటే కూడా తా తేలిగ్గాను శక్తివంతంగా తయారు చేశారు. ప్రోగ్రామ్ की భాష जैसे कोबाल, फोर्ट्रान इस अवधि के दौरान विकसित की गई है. ఇప్పుడు ప్రోగ్రామింగ్ భాష ఏంటంటే కోబాలు, ఫోర్ట్రాన్ అనేటటువంటి ఉపయోగించడం జరిగిందనమాట. దూసరి పీఢీకే కుచ్ కంప్యూటర్ ఉదాహరణ నిమ్న హై. ఇంకా ఈ రెండవ తరంలో దూసరి పీఢీలో ఉపయోగించినటువంటి కనుక్కున్నటువంటి కంప్యూటర్లు ఏంటంటే I B M sixteen hundred twenty. I B M sixteen hundred twenty అనేది మనకి సెకండ్ పీడీలో కనుక్కున్నారనమాట. ఐబిఎం సిక్స్టీన్ ట్వంటీ पहली पीढ़ी के कंप्यूटर की तुलना में इसका आकार छोटा है. ఈ ఐబిఎం సిక్స్టీన్ ట్వంటీ అనేది మొదటి పీడీ పహలి పీడీ కంటే కూడా ఆకారం చాలా తక్కువగా ఉంది. అధికాంశతః ఇసే వైజ్ఞానిక కార్యం మే ఉపయోగ్ కియా. దీన్ని ఎక్కువగా విజ్ఞానపరమైనటువంటి పనులకి ఉపయోగించడం జరిగింది. ఐబిఎం ఫోర్టీన్ హండ్రెడ్ వన్ ఇది ఇంకొకటి అనమాట. సిక్స్టీన్ ట్వంటీ ఒకటి, ఐబిఎం ఫోర్టీన్ హండ్రెడ్ వన్ అనమాట. ఇస్కా ఆకార్ అపేక్షాకృత చోటే సే మాధ్యం థా. ఇది అనుకున్న దానికంటే కూడా కొంచెం చిన్నది పెద్దది కాకుండా మీడియంగా ఉండేది. ఇసే వ్యావసాయిక కామం కే మే ఉపయోగ కర్తే తే. దీన్ని వ్యావసాయిక కామం ఉద్యోగాలు దీనికి ఉపయోగించేవాళ్ళు అనమాట. ఇందాకటిదేమో ఐబిఎం సిక్స్టీన్ ట్వంటీనేమో వైజ్ఞానిక కార్యకే లియే ఉపయోగ కియా. ఇంకొకటి ఏంటంటే మూడోది C D C three thousand six hundred అనమాట. ఈ C D C three thousand six hundred ఇస్కా ఆకార్ బడా థా. దీని ఆకారం అయితే పెద్దది. और వైజ్ఞానిక కార్యం కే లియే ప్రయోగ్ మే లాయా జాతా హై. దీన్ని కూడా వైజ్ఞానిక కార్యాలకే ఉపయోగించారు. ఏది ఐబిఎం సిక్స్టీన్ ట్వంటీ తర్వాత సిడిఎస్ థర్టీ సిక్స్ హండ్రెడ్ అనమాట. ఈ రెండు కూడా వైజ్ఞానిక కార్యాలకి, ఐబిఎం ఫోర్టీన్ హండ్రెడ్ వన్ ఏమో వ్యవసాయ కార్యాలకి ఉపయోగించారనమాట.
పహలీ పీढ़ీకి తులనా మే జ్యాదా విశ్వసనీయతే. పహలీ పీढ़ీలో వచ్చినటువంటి కంప్యూటర్లతో పోల్చుకుంటే ఇవి వాటి మీద బెటర్గా ఉన్నాయన్నమాట. ఇస్మే అసెంబ్లీ और హై లెవెల్ లాంగ్వేజ్ high. దీంట్లో దానికంటే కూడా హై లెవెల్ లాంగ్వేజ్ని ఉపయోగించడం జరిగింది. జైసే ఫోర్ట్రాన్, కోబల్ కా ప్రయోగ్ కియా హై. దీంట్లో ఫోర్ట్రాన్, కోబల్ అనేటటువంటి భాషలను ఉపయోగించడం జరిగింది. పహలీ పీढ़ీకి తులనా మే ఆకార్ మే చోటా థా. మొదటి పీढ़ీలో ఉన్నటువంటి మిషన్ కంటే కూడా ఆకారం కొంచెం తగ్గింది. ఇస్మే కమ్ గర్మీ ఉత్పన్న హోతీ హై. దాంతో పోల్చుకుంటే వేడి తక్కువ వచ్చింది. పహలీ పీढ़ీకి తులనా మే బిజలీ ఖర్చు కమ్ హోతీ హై. దానికంటే కరెంటు కూడా చాలా తక్కువ, అంటే దానితో పోల్చుకుంటే కరెంటు తక్కువ. పహలేకి కంప్యూటర్ సే తేజ్. ఫస్ట్ మొదటి పీढ़ీ తరానికంటే కూడా ఈ కంప్యూటర్ కొంచెం ఫాస్ట్. తర్వాత ఏసీకి ఆవశ్యకత హై. దీంట్లో కూడా ఏసీ అవసరం ఉందన్నమాట. ఇప్పుడు మూడవ తరం తీసరీ పీढ़ీ అనమాట. ఇది nineteen sixty through three to seventy two, nineteen sixty three to seventy two అనమాట. इस पीढ़ी में ट्रांजिस्टर को रिप्लेस करके आईसी यानी इंटीग्रेटेड సర్క్యూట్ కా ఇస్తేమాల్ కియా గయా థా. మొదటిది పహలీ పీढ़ీలోనేమో వ్యాక్యూమ్ ట్యూబ్స్ను ఉపయోగించారు, దూసరీ పీढ़ీలోనేమో ట్రాన్సిస్టర్ను ఉపయోగించారు. ఇప్పుడు తీసరీ పీढ़ీ వచ్చేటప్పటికి ఐసీ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ని ఉపయోగించారనమాట. इसमें ట్రాన్సిస్టర్ को छोटा करके సిలికాన్ చిప్ पर రఖా గయా హై. దీంట్లో ట్రాన్సిస్టర్ని చిన్నదిగా చేసి సిలికాన్ చిప్ మీద పెట్టడం జరిగిందనమాట. ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ కా ఆవిష్కార్ జాక్ కిల్బే నే కియా థా. ఈ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ని ఎవరు కనుగొన్నారంటే జాక్ కిల్బే అనే ఆయన కనుగొన్నారనమాట. इस पीढ़ी के कंप्यूटर में रिमोट प्रोसेसिंग, टाइम शेयरिंग और మల్టీ ప్రోగ్రామింగ్ ఆపరేటింగ్ సిస్టమ్ का ఉపయోగ్ కియా థా. మరి ఈ మూడో తరం వచ్చేటప్పటికి దీంట్లో రిమోటు ప్రాసెసింగ్, తర్వాత టైం షేరింగు, మళ్ళీ మల్టీ ప్రోగ్రామింగ్ ఆపరేటింగ్ సిస్టము ఇవన్నీ కూడా వచ్చినాయి అన్నమాట. ఐబిఎం త్రీ సిక్స్టీ సిరీస్, ఇందాక I B M sixteen twenty, I B M fourteen hundred and one. ఇప్పుడు ఈ తీసరి పీढ़ీలో ఐబిఎం త్రీ సిక్స్టీ సిరీస్ వచ్చిందనమాట. Honeywell six thousand series integrated సర్క్యూట్గా ఉపయోగ కియా హై. దీంట్లో ఈ రెండు అనమాట ఈ ఇంటిగ్రేటెడ్ సర్క్యూట్ని ఉపయోగించడం జరిగింది. पहली और दूसरी पीढ़ी की तुलना में ज़्यादा विश्वसनीय, आकार में छोटा और तेज, लेकिन रखा रखाव में अब भी कठिन है. అయితే ఇది ఒకటి రెండు పీడీలకి సంబంధించిన మిషన్లతో కంప్యూటర్లతో పోల్చుకుంటే దానికంటే కూడా దీంట్లో విశ్వసనీయత ఎక్కువ ఉంది. దానికంటే ఇది ఇంకా కొంచెం చిన్నది, ఇంకా వేగంగా పనిచేస్తుంది. కాకపోతే దాన్ని పెట్టడానికి, చేయడానికి, వేరే చోటకి షిఫ్ట్ చేయడానికి ఆకారం కానీ బరువు కానీ ఇంకా కష్టంగానే ఉందన్నమాట. వాటి మీద తక్కువగా ఉన్నా కూడా దాన్ని వేరే చోటకి చేయడానికి బరువు అది ఎక్కువగానే ఉందన్నమాట ఆకారం. అన్ని పీడియోకి తులనా మే కమ్ ఊర్జాకి ఆవశ్యకత. ఇంకా మిగిలిన వాటితో పోల్చుకుంటే దీంట్లో ఊర్జాశక్తి పవర్ని తక్కువే ఉపయోగించాం. ఏసీకి ఆవశ్యకత, దీంట్లో కూడా ఏసీకి కావాలి. మౌస్ are keyboard కా ఉపయోగం, దీంట్లో మౌస్ని కీబోర్డుని ఉపయోగించడం జరిగిందనమాట. चौथी पीढ़ी, इस पीढ़ी के कंप्यूटरों में V L S I very large scale integrated circuit का उपयोग किया है. దీంట్లో విఎల్ఎస్ఐ అనమాట, అంటే very large scale integrated circuit అనమాట, దాన్ని ఉపయోగించడం జరిగింది. దీని టైం ఎప్పుడంటే nineteen seventy two eighty four అనమాట. जिसका आविष्कार उनके ఎంప్లాయీ ने किया था. దీన్ని ఎవరు కనుగొన్నారంటే ఎంప్లాయీస్ కనుక్కున్నారంటే. उन्होंने इसे ఇంటెల్ ఫోర్ థౌజండ్ ఫోర్ కా నామ్ దియా థా. దీనికి ఇంటెల్ ఫోర్ థౌజండ్ ఫోర్ అని పేరు పెట్టారు. इसे वी एल एस आई सर्किट के एक सिलिकॉन चिप पर लगभग पाँच हज़ार ట్రాన్సిస్టర్ और अन्य సర్క్యూట్ తత్వ होते हैं. ఈ విఎస్ఎల్ఐ సర్క్యూట్లో ఏమవుతుందంటే ఒక సిలికాన్ చిప్ ఉండి దాన్ని లగ్భగ్ దాదాపు ఐదు వేల ట్రాన్సిస్టర్లు ఇంకా అన్య సర్క్యూట్స్ తత్వాలు ఉన్నాయన్నమాట. జిసే మైక్రో ప్రాసెసర్ కహా జాతా హై. దీన్ని ఏమంటారంటే మైక్రో ప్రాసెసర్ అని అంటారనమాట. यह कंप्यूटर जीवन के हर क्षेत्र में बहुत तेज़ी से उपयोग किए जाने लगे थे. ఇది అన్ని క్షేత్రాలతో కూడా పనిచేసుకోవచ్చు, చాలా స్పీడ్గా కూడా ఉందన్నమాట. यह अन्य पीढ़ियों के कंप्यूटरों की तुलना में सस्ते, तेज और ज़्यादा विश्वसनीय है. ఇప్పటివరకు జరిగినటువంటి ఈ మూడు పహలి, దూసరి, తీసరి పీడియో కంప్యూటర్స్తో పోల్చుకుంటే కనుక రేటు తక్కువే, ఫాస్ట్ ఎక్కువే, అలాగే ఎక్కువ విశ్వసనీయత కూడా ఉందన్నమాట. వెరీ లార్జ్ స్కేల్ ఇంటిగ్రేటెడ్ సర్క్యూటెడ్ का उपयोग किया है. కమ్ ఖర్చు और అధిక తేజ్, ఖర్చు తక్కువ, స్పీడ్ ఎక్కువ. ఆకార్ మే చోటా और కామ్ వజనీయ है. ఆకారంలో చిన్నదిగా ఉంటుంది, పని ఎక్కువ చేస్తుంది. విద్యుత్ కా బహుత్ కమ్ ప్రయోగ హై, ఎలక్ట్రిసిటీ చాలా తక్కువ. ఏసీకి జరూరత్ నహీ హై, దీంట్లో ఏసీ యొక్క అవసరం లేదనమాట. రకా రకావు సరళ హై, దీన్ని మార్చుకుంటానికి కూడా అక్కడికి ఇక్కడికి ప్లేస్లు అవి మార్చుకుంటానికి కూడా చాలా తేలిగ్గా, అంటే వెయిట్ తగ్గింది కాబట్టి మార్చుకోవచ్చు అనమాట. ఆపరేట్ కన్నా ఏం చలానా సరళ హై, దీన్ని ఆపరేట్ చేయటం కానీ నడపడం చాలా తేలిక అనమాట. హై లెవెల్ లాంగ్వేజ్ జైసే C, C plus plus, D base కా ఉపయోగ్ కియా హై. దీంట్లో హై లాంగ్వేజెస్ అనమాట, సి కానీ సి ప్లస్ ప్లస్ కానీ డి బేస్ కానీ ఉపయోగించడం జరిగిందనమాట. కంప్యూటర్ ఒకే నామ్ చౌతీ పీడికే. మరి ఈ చౌతీ పీడిలో ఉన్నటువంటి కంప్యూటర్ల పేర్లు ఏంటంటే D E C ten, star thousand, P D P eleven, C R A Y ఏక్, క్రే ఎక్స్ఎంపి సూపర్ కంప్యూటర్ అన్నమాట ఇది. తర్వాత పిసిఎస్ ఇవన్నీ కూడా చౌతీ పీడీలో కనుక్కున్నటువంటి కంప్యూటర్స్ అన్నమాట. ఇప్పటివరకు వచ్చిన వాటిలో పహలీ, దూసరి, తీసరి కంటే కూడా చౌతీ చాలా ఖర్చు తక్కువ అవుతుంది, కరెంటు తక్కువ అవుతుంది, పని ఫాస్ట్గా అవుతుంది, అన్ని రంగాల్లో ఉపయోగించుకోవచ్చు. తర్వాత హై లెవెల్ లాంగ్వేజెస్ని సి, సి ప్లస్ ప్లస్, తర్వాత డి బేస్ అనేటటువంటివి ఉపయోగించడం జరిగిందనమాట. దీన్ని ఎక్కడికన్నా తీసుకెళ్ళడానికి, పెట్టుకుంటానికి కూడా వెయిట్ తక్కువగా సరళంగా ఉందన్నమాట. దీన్ని ఆపరేట్ చేయడం తేలిక, కాస్ట్ తక్కువ అన్నమాట, ఎక్కువ విశ్వసనీయత ఉన్నది ఇప్పటివరకు వచ్చిన వాటిలో. ఇప్పుడు పాంచ్వా పీడి, పాంచవీ పీడి దీని టైం ఎప్పుడంటే nineteen eighty four to nineteen ninety వరకు అనమాట. इस पीढ़ी में वर्तमान के कंप्यूटरों को और भविष्य में आने वाले कंप्यूटरों को शामिल किया गया है. దీంట్లో వర్తమానంలో ఉన్నటువంటి కంప్యూటర్లు, రాబోయే తరంలో వచ్చేటటువంటి కంప్యూటర్ని కలపడం జరిగిందనమాట. పాంచవీ పీढ़ी के కంప్యూటర్ की గతి అత్యధిక తీవ్ర హై. ఈ పాంచవీ పీढ़ీలో వచ్చినటువంటి కంప్యూటర్స్ చాలా వేగంగా పనిచేస్తున్నాయి అనమాట. ఇస్కే అలావా యహ సాత్ సాత్ ప్రాసెసింగ్ కర్ సక్తా హై. దీంట్లో ఏంటంటే దాని వెంటే ఇవి ప్రాసెసింగ్ కూడా చేసేస్తాయి అనమాట. इसका लक्ष्य ऐसे उपकरणों को विकसित करना है जो सामान्य भाषा में उपयोग किए जाने वाले लोगों को जवाब दे सकते हैं. దీంట్లో ఉపయోగించినటువంటి ఉపకరణాలని ఎలాంటి ఉపకరణాలు అంటే సామాన్య భాషలను ఉపయోగించి లోగోं को జవాబ్ दे सकते, ప్రజలకి సమాధానాలు ఇవ్వడం అనమాట. ఇన్ కంప్యూటర్ ఇన్సానోं की तरह काम करता है. ఇది మనుషుల్లాగానే ఈ కంప్యూటర్ పనిచేయటం మొదలుపెట్టింది. सी, सी प्लस प्लस और जावा जैसी हाई लेवल लैंग्वेजेस का उपयोग किया है. C, C plus plus, Java ఇట్లాంటి హై లెవెల్ లాంగ్వేజెస్ని ఉపయోగించడం జరిగింది. కంప్యూటర్ నాము మరి ఐదో పీడీలో ఉన్నటువంటి కంప్యూటర్స్ ఏంటంటే desktop, laptop, notebook, ultra book, Chrome book, ఇలా అల్ట్రా లార్జ్ స్కేల్ ఇంటిగ్రేషన్, ఇలా మనకి ఐదు రకాలైనటువంటి కంప్యూటర్స్ని తయారు చేయడం జరిగిందనమాట. దీని విశేషతలు ఏంటంటే యుఎల్ఎస్ఐ అంటే అల్ట్రా లార్జ్ స్కేల్ ఇంటిగ్రేషన్ అనమాట, టెక్నాలజీ కా ఉపయోగ్ కియా హై. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కా వికాస్, తర్వాత प्रोला पीसी और डेस्कटॉप पीसी का प्रयोग, ఇంటర్నెట్, ఈమెయిల్, డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అని మనకి వస్తూ ఉంటాయి. అవి ఏంటంటే డబ్ల్యూ అంటే ఫస్ట్ డబ్ల్యూ వరల్డ్, రెండో డబ్ల్యూ వైడ్, మూడో డబ్ల్యూకి వెబ్ అని అర్థం అనమాట. ఇవన్నీ కూడా అభివృద్ధి చెందడం జరిగిందనమాట. మల్టీమీడియా ఫీచర్స్ जैसे ध्वनि, గ్రాఫిక్స్, చిత్ర और టెక్స్ట్ ఆది కా నిర్మాణం హువా హై. మల్టీమీడియా కూడా చాలా అభివృద్ధి చెందిందనమాట. C, C plus plus, Java, net और A S P जैसे हाई लेवल भाषाओं का प्रयोग किया है. అంతేకాకుండా ఈ పాంచవీ పీడీలో ఖర్చు తక్కువ, స్పీడ్ ఎక్కువ, విశ్వసనీయత కూడా ఈ నాలుగు పీడీల కంటే కూడా ఇప్పుడు వచ్చిన కంప్యూటర్స్ చాలా ఎక్కువ అన్నమాట. ఇప్పటివరకు మనము కంప్యూటర్ యొక్క స్టార్టింగ్ స్టేజీ నుండి ఇప్పటివరకు ఉన్నటువంటి స్టేజీ వరకు ఎలా డెవలప్ అయింది, ఎవరెవరు ఏం కనిపెట్టారు, వాటి యొక్క ఆకారాల్లో కానీ రూపంలో కానీ, తర్వాత అవి వర్క్ చేసే విధానాలు, లాంగ్వేజెస్ అన్నీ కూడా మనం తెలుసుకోవడం జరిగిందనమాట. ఇది కొంచెం ఫాస్ట్గా చెప్పడం జరిగింది, ఎందుకంటే టైం మెయింటైన్ చేయటానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో మనం ఏంటంటే ఈ కంప్యూటర్కి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ దాదాపు ఒక వంద బిట్స్ దాకా మనం ప్రిపేర్ అవుదాము. ఆల్ the best అందరికీ. Thank you all of you. మీకు టెట్ D.Sc.కి కావాల్సినటువంటి వీడియోస్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో టెట్ అండ్ D.Sc. Hindi అని ప్లేలిస్ట్ ఉంది, దానిలో చూడండి. తర్వాత హిందీ లెటర్స్ అని ఇంకో ప్లేలిస్ట్ కూడా ఉంది. క్లా స్కూల్ సబ్జెక్ట్ కంటెంట్ అంతా కూడా వాటిలో ఉంది, గ్రామర్ పార్ట్ అవి కూడా మీరు వాటిని కూడా నేర్చుకోండి. Thank you all of you.